బొచ్చులోంచి కూడా ట్యాక్స్ గవర్నమెంట్
ఎటువంటి దాని మీద స్పందించడం వల్ల వీళ్ళు ఆల్రెడీ బాలాజీ నగరు, ఓలార్పల్లి మండలము, బాలిరెడ్డిపల్లి పంచాయతీ, బాలాజీ నగర్ ఎస్టీ కాలనీలో శ్మశానాన్ని ఆక్రమించి, అలాగే గ్రామంకు సంబంధించిన దాదాపు 100 కుటుంబాలు జీవనం సాగిస్తున్న ఎస్టీలను వాళ్ళ గ్రామనత్తాన్ని కూడా ఆక్రమించుతున్న రూపానంద రెడ్డి వాళ్ళ బంధువులకు సంబంధించిన వాళ్ళు, అలాగే రమణారెడ్డి వాళ్ళకి సంబంధించి ఏమన్నా అడిగితే మేము మాకు పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళ వెనక మేము ఉన్నాము, అందువల్ల మేము ఇష్టారాజ్యంగా మేము చేస్తున్నామని ఆల్రెడీ రోడ్లు కూడా వేస్తున్నారు మేడం. శ్మశానాన్ని ఆక్రమించారు, గ్రామనత్తాన్ని ఆక్రమించారు. ఓలార్పల్లి మండలం, బాలిరెడ్డిపల్లి పంచాయతీ, బాలాజీ నగర్ ST colony madam. ఆ మండలం ఎటువంటి సమస్యలు తీసుకొని వచ్చినా
ఈరోజు మేడం గారు మాకు ఏం హామీ ఇస్తాడో ముందు మేడం గారు హామీని తీసుకుని మళ్ళీ
అర్జీ ఇచ్చి అయిపోతుంది, దానికి పరిష్కారం అనేది దొరకటం.
ఇది ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఫస్ట్ ఇనిషియల్గా ఎంక్వైరీ చేస్తామండి. ఎంక్వైరీ చేసి
ఇదే మాట వచ్చినప్పుడు కూడా ఇదే మాట చెప్తున్నారు. ఇప్పుడు వారం వారం వచ్చిన నుంచి కూడా మీరు ఇదే మాట చెప్తున్నారే కానీ వచ్చి స్పందనించింది లేదు కదా. మీరు స్పందించేమన్నా చెప్పి ఏదైనా చేసేది ఏమన్నా ఉందా? మేము వచ్చినప్పుడు మీరు ఏదో ఒక మాట చెప్తారు, మేము వాడి నుంచి వెళ్ళిపోతాం.
రెండు సార్లు హెచ్చరిక బోర్డు నాటినా కూడా పెరిగి పారేశారు.
పెనగలూరు మండలం నలపరెడ్డిపేట పంచాయతీలో మేడం 1131 సర్వే నెంబర్లో 4 ఎకరాల 80 సెంట్లు డీకే భూమిని ఒక వ్యక్తి కొని దాన్ని బేస్ చేసుకొని దాదాపు 25 ఎకరాల ప్రభుత్వం భూమిని కబ్జా చేసిన తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అక్కడ ఉన్నటువంటి నిరుపేదైనటువంటి దళితులు కానీ ఎస్సీ ఎస్టీ అందరూ కూడా వచ్చి మనం పెనగలూరు తహసీల్దార్ మేడం గారికి మొరపెట్టుకున్న దాదాపు 2 నెలల నుంచి ఇంతవరకు స్పందన లేదు. అప్పుడు ఇప్పుడు ఆ కబ్జాదారులు చెప్తేనే వింటున్నది కానీ ఇప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఇక్కడ నిరుపేదైనటువంటి వారు తరపున భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపున మేము చెప్పిన వినడం లేదు. కనీసం మేడం అక్కడ కబ్జా జరిగిందని చెప్పి 2 నెలలు అవుతా ఉంటే 2 నెలల నుంచి కనీసం ఆ భూమిని చూసిన పాపాన పోలా. అప్పటి నుంచి ఇప్పటి వరకు చుట్టూ జేసీబీలు పెట్టి మిషన్ పెట్టి చదును చేసి ఫినిషింగ్ తీసి గేటు పెట్టేంత వరకు ఇంతవరకు ఆమె అక్కడికి రాలా, చూడలా. మేము ఇప్పటికే ఆమెకు 4 అర్జీలు ఇచ్చినాము. ఇక్కడికి వచ్చి మీ దృష్టికి ఒక అర్జీ ఇచ్చినాము, మరి మేడం గారికి 3 అర్జీలు ఇచ్చినాము. ఇంతవరకు స్పందన లేదు. అసలు ఏంటి అసలు ఈ ల్యాండ్ పరిస్థితి ఏంటి మేడం? ఈ ల్యాండ్ను మీ స్వాధీనం చేసుకుంటారా ప్రభుత్వం ల్యాండ్, లేకపోతే కబ్జాదారులకు వదిలేస్తారా మేడం? మాకు అది కావాలి.
ఫస్ట్ ఇనిషియల్గా ఎంక్వైరీ చేస్తామండి. ఎంక్వైరీ చేసిన తర్వాత ఇది నిజంగా కబ్జా అయిందంటే పై అధికారులకు రిపోర్ట్ పంపిస్తాము.
100కు 100% కబ్జా అయింది మేడం. అది బ్యానర్
మేడం.
సార్ మేడం చూడండి.
గేట్లు కూడా ఇచ్చేసారు.
మేడం గారిని అక్కడ బోర్డు పెట్టినారని చెప్పి అడిగితే మేము ఏం చెప్పినారు మేడం?
మీరే రెవెన్యూ వారు గతంలో ఉన్న తహసీల్దార్ గారు బోర్డు పెడితే 2 సార్లు బోర్డు పెడితే 2 సార్లు తొలగించేసినారు. ఎవరు? కొరమట్ల హరి అనే వ్యక్తి అదే బోర్డును 2 సార్లు తొలగించేసినా కానీ ఇప్పుడు తహసీల్దార్ గారి కాడికి వచ్చి మేము అడిగితే మేడం బోర్డులు కూడా హెచ్చరిక బోర్డులు కూడా తొలగించేసినారు మేడం, ఏంటి పరిస్థితి అని అడిగితే లేదు ఉండాదని మాకు అబద్ధాల మాటలు మాట్లాడతారు. కానీ అక్కడ లేదని మేము పూర్తిగా పోయి లైవ్ కూడా ఇచ్చినాం మేడం. బోర్డు లేదని పూర్తిగా లైవ్ ఇచ్చినాము. అదిగో అక్కడ ఫోటోలు పెట్టినాం, ఈ ఫోటోలు పెట్టినాం, ప్రతి ఒక్కటి ఆమెకు స్వయాన వినిపించినా కానీ ఆమె పట్టించుకున్న పరిస్థితుల్లో లేదు. కబ్జాదారులకు ఆమె కొమ్ము కాస్తున్నది కానీ నిజమైన అరుగులకు పేదవారికి ఆమెకు ఏమాత్రం న్యాయం చేయలేదు మేడం. ఆమె పైన మీరు ఎంక్వైరీ పెట్టి ఆ పని చర్య తీసుకొని పేదవారికి న్యాయం చేయవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటున్నాం. అయినా కొరమట్లు హరి అనే వ్యక్తి దాదాపు 30 ఎకరాల భూమిని ప్రభుత్వం భూమిని కబ్జా చేస్తే మేము చెప్పినా కానీ ఆ మేడం పెడసవుని పెట్టుకోవాలా, ఈ షోలు నా షోలు వదిలేస్తున్నది. కానీ అక్కడికి పోతే ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా న్యాయం జరగలేదు మేడం. పెనమలూరు మండలంలో ఏ ఒక్కరికి న్యాయం జరగలేదు. మేమే పోయి స్వయంగా ఇదే కాదు చాలామంది సమస్యలు కూడా తీసుకుపోయినా సరే అంటది, ఆమె పట్టించుకోదు మేడం.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేస్తాము. నిజంగా కబ్జా అయిందంటే పై అధికారులకు రిపోర్ట్ పంపిస్తాము.
మేడం ఇప్పుడు ఇచ్చిపోతున్నాం, మాకు ఎప్పుడు చేస్తారని హామీని కావాలి. మీరు ఎన్ని రోజులు ఇస్తారు?
పీజీఆర్ఎస్లో మాకు న్యాయం జరగలేదు మేడం.
రిసిప్ట్ ఇచ్చి ఎన్నిసార్లు అయింది మేడం? ఇది 3-4 వారాల నుంచి మేము ఇక్కడ నుంచి తిరుగుతున్నాము. ఎప్పుడు ఇచ్చినా కూడా మీరేమో పీజీఆర్ ఇస్తున్నారు, మాకైతే ఏది న్యాయం జరగడం లేదు మేడం. దయచేసి దీనికోసము అందరికీ న్యాయం, పేదోళ్ళు చాలా మంది ఉన్నారు, లేనోళ్ళు, భూములు లేనోళ్ళు, ఉన్నోళ్ళు ఉన్నోళ్ళకే దోసి పెడితే లేనోళ్ళు ఏంటి పరిస్థితి మేడం?
వచ్చినప్పుడల్లా వారం వారం
కనీసము ఫోన్ చేసినప్పుడన్నా సమాధానం చెప్పాలి కదా ఎంఆర్ఓ గారు. ఏదన్నా మేము మా పర్సనల్ విషయాలకు చేయం కదా, మేమంతా ప్రజల కోసమే కదా మేము పోరాటం చేస్తాం.
డ్యూటీ టైంలో ఫోన్ చేస్తే పర్సనల్ అంటుంది.
అలా చేయకూడదు. ఆమె మా పేదవాళ్ళకు న్యాయం చేయకుండా ఆ సీటుకి ఆమె అనర్హురాలు.
సబ్ కలెక్టర్ మేడం గారి దృష్టికి
ఖచ్చితంగా తీసుకొని ఆమె మీద చర్యలు తీసుకొని ఆమె సస్పెండ్ చేయాలి మేడం. సస్పెండ్ చేస్తేనే అలా ఒకరినిద్దరిని చేస్తే మిగతా ఎంఆర్ఓలు కూడా భయంగా ఉంటారు మేడం. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఇదే చెప్తాం మేడం. ఎందుకంటే ఆమె మీద కఠినమైన చర్య తీసుకొని ఆమె సస్పెండ్ చేస్తేనే మిగతా ఎంఆర్ఓలు కూడా భయపడి పేదలకు న్యాయం చేస్తారు మేడం.
సబ్ కలెక్టర్ మేడం గారికి దృష్టికి మేము తీసుకొని వెళ్తాము.
ఇప్పటికే 3 సార్లు ఇచ్చినాం మేడం. ఇక్కడే ఇప్పుడు 3 సార్లు పీజీఆర్ఎస్లో 3 సార్లు ఇచ్చినాం. 3 సార్లు ఏ స్పందన లేదు. మీరేం పంపుతారు మేడం అక్కడికి?
ఏం చేశారు?
అని చెప్తాం. తహసీల్దార్ గారికి మీరు పంపుతారు మేడం, తహసీల్దార్ గారు అక్కడ పక్కన పెట్టేస్తారు, పీజీఆర్ఎస్ అనేది పక్కన పడేస్తారు, అసలు దానికి రెస్పాన్సే ఉండదు. మరి మేము పెట్టి లాభం ఏంటి మేడం? ఇక్కడ వచ్చి సబ్ కలెక్టర్ గారు మేడం గారికి దృష్టికి తీసుకొచ్చి మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి పేదలు తీసుకొచ్చి ఏమి న్యాయం జరుగుతున్నది మేడం? అక్కడ పోతేనే పెనగలూరు మండల తహసీల్దార్ గారు పక్కన పెట్టేస్తారు. ఆమె పక్కన. ఇప్పుడు 3 సార్లు వచ్చిన 3 సార్లు ఇదే పరిస్థితి మేడం. ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం మేడం, ఈసారి మీరు యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా ఇక్కడే వచ్చి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపి ఆధ్వర్యంలో 5 మండలాల నుంచి బాధితులను పిలువనప్పి భారీ ఎత్తున మేము నిరాహార దీక్ష చేసి మాకు ఈ భూమి దక్కేంత వరకు, భూమి దక్కి పేదవాళ్ళకి ఈ భూమిని ఇచ్చే పంచేంత వరకు మేము నిరాహార దీక్ష చేసి ఇక్కడే ఉంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
నిరాహార దీక్ష మాత్రం.
Thank you.
అట్లా ఉంది, కంటిన్యూ అండి, మాట్లాడతాం, కంటిన్యూ అండి, మాట్లాడతాం.
2 నిమిషాలు మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ చెప్పండి.
ఏం బ్యాన్ తీసేసినారు? ఉంది.
అప్పుడే మనిషి అంటే కొంచెం చెప్తుంది అందరూ.
బ్యాన్ ఉంది.